Tri Jagadguru Peetam నాగప్రతిష్ఠ. ఇవాళ nagula chavithi సందర్భంగా ఇవాళ నాగారాధన జరిగింది. దాదాపు రెండు వేల ప్రతిష్టలు ఇక్కడ విగ్రహాలు ప్రతిష్టలు జరిగినాయి. అనేక మంది భక్తులు వచ్చి ఇక్కడ తమ అభిష్టం మేరకు సంతానం, అనారోగ్యం, కుజదోషం, కాలసర్పదోషం, తర్వాత విదేశయానం, ఉన్నత చదువులు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీద ఇష్టంతో భక్తి కో భక్తితో కూడా నాగప్రతిష్ఠ కార్యక్రమాలు ఆచరించడం జరిగింది. లోగా నాగప్రతిష్ఠ చేసుకున్న భక్తులు కూడా వచ్చి ఇవాళ తమ విగ్రహాలకి పూజ చేసుకోవటం జరిగింది. అలాగే ఇక్కడ ఈ స్వామి ఉన్నారు కదండి, నాగేంద్రుడు, గుంటూరు నుంచి వచ్చారు భక్తులు. వారికి లోగా సంతానం లేకపోతే ఐదు సంవత్సరాలు అయితే వివాహమయ్యి మళ్ళీ ఇవాళ బాబుని ఎత్తుకుని వచ్చారు. ఆ బాబుతో సహా ఇవాళ ఇక్కడ nagula chavithi సందర్భంగా పూజాది కార్యక్రమాలు, అభిషేకాలు, నైవేద్యాలు సమర్పించుకున్నారు. ఉన్నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, ఉన్నమో భగవతే నాగరాజాయ. ఉదయం నుంచి భక్తులతో ఈ ఘట్టమంతా కళకళలాడింది. చూడండి, ఇన్ని నాగాల్ని ఒక చోట ఇంత అందంగా విధులుగా చూడటం అనేది ఎంతో అదృష్టం ఉండాలి కదా మనకి. చక్కటి ప్రదేశం త్రిజగద్గురు పీఠం. ఆ ఏరియాలో ఆ పీఠంలో జరిగిన నాగప్రతిష్ఠలే ఇవన్నీను. నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, నమో భగవతే నాగరాజాయ, నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, నమో భగవతే నాగరాజాయ. ఇలా మనం చూస్తూ నడిచిన కొద్దీ విగ్రహాలు కనిపిస్తూనే ఉన్నాయండి. చక్కగా బొమ్మల కొలువల్లే నాలుగు స్టెప్పులుగా వేసి చక్కగా విగ్రహ ప్రతిష్టలు అనేవి చేయటం జరిగింది. అసలు చూడటానికే అసలు ఎంత ఆనందంగా ఉందో, మనసు పులకించిపోతోంది. చూడండి, ఇక్కడ భక్తులు దీపారాధన కార్యక్రమాలు అవన్నీ చేశారు, పూజాది కార్యక్రమాలు నిర్వహించుకున్నారు. ఆ శాంతం చివరిదాకా వెళ్ళి నాగాల్ని చూసొద్దాం. ఎంత చూసినా ఎంత చేసినా కూడా తరించినా కూడా ఈ నాగప్రతిష్ఠలు చేసుకోవటం వల్లే జరుగుతుంది. నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, నమో భగవతే నాగరాజాయ, నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, నమో భగవతే నాగరాజాయ. ఆ చివరి దాకా ఉన్నాయండి. ఎన్ని చూస్తాం కదా, ఎంత అందంగా ఉన్నాయో కదా. అన్నిటికీ ఇంతమంది విగ్రహాలకి చక్కగా బొట్లు పెట్టి, అభిషేకాలు చేసి, గంధాలు పెట్టి, పూజలు చేసి, పువ్వులు పెట్టి ఇన్ని చేయటం అంటే చాలా ఎంతో అదృష్టం, సుకృతం ఉండాలండి. నమో భగవతే సుబ్రహ్మణ్యాయ నమః. మీకు ఆ చివరి దాకా ఉన్నాయి. ఇదండి త్రిజగద్గురు పీఠం నాగప్రతిష్ఠ, విశేషమైన నాగసర్పాలు. మీరు ఎవరైనా కూడా నాగప్రతిష్ఠ చేయించుకోవాలంటే తప్పకుండా ఇక్కడికి వచ్చి నాగప్రతిష్ఠ కార్యక్రమాలు చేసుకోవచ్చును.